నమస్తే, welcome to STV news. Tellapur మున్సిపాలిటీలో 8 నుండి 10 కోట్ల ఫంక్షన్ హాల్ వృధా, కాంగ్రెస్ బాధ్యత. మన తెల్లాపూర్ మున్సిపల్ చైర్మన్ శ్రీమతి లలిత సోమిరెడ్డి దూరదృష్టి, అంచెలంచెల కృషితో 8 నుండి 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అద్భుతమైన ఫంక్షన్ హాల్ కట్టారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో లలిత సోమిరెడ్డి చేతిలో ఈ ప్రాజెక్టు పూర్తయింది. తెల్లాపూర్ మున్సిపల్ ప్రజల వివాహాలు, కార్యక్రమాలకు శాశ్వత సౌకర్యంగా ఉండాలని కలలు కన్నారు. హాల్కు ఒక్క కార్యక్రమానికి కనీస ధర 25,000, 25,000గా తీర్మానం కూడా చేశారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఏం చేశారు? ఆ హాల్ను ఓపెన్ చేయనివ్వకుండా ఎవరికి ఉపయోగం కాకుండా పడేశారు. ఇప్పుడు ఆ భవనంలో కుక్కలు, దుమ్ము, ధూళితో నిండి నిరుపయోగంగా మూతపడి ఉంది. లలిత సోమిరెడ్డి కష్టం, తెల్లాపూర్ మున్సిపల్ ప్రజల పన్ను డబ్బు అన్ని కాంగ్రెస్ చేతుల్లో వృధా. వాళ్ళ పాలిటిక్స్ వల్ల పేదల సౌకర్యాలు నాశనమయ్యాయి. లలిత సోమిరెడ్డి గారి లాంటి నాయకుల కృషిని కాంగ్రెస్ ఉపేక్షించడం ఇదేనా అని అభివృద్ధి? ఇది కేవలం ఒక హాల్ కాదు, కాంగ్రెస్ యొక్క దుర్మార్గం. మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే లలిత సోమిరెడ్డి కలను నెరవేర్చి ఆ హాల్ను ప్రజలకు అందిస్తామన్నారు.
ఇప్పుడు కోట్ల రూపాయలు పెట్టి కట్టినాం, ఇంకా కొంత పని ఉంది, దానికి తీర్మానం కాపు ఉంది, డబ్బులు పెట్టినాం, తీర్మానం కాపు ఉన్నది. మరి ఇప్పటి వరకు టెండర్ ఎందుకు పెట్టలే ఒక్క నాయకుడు అని అడిగిండా? మీ గవర్నమెంట్ చేతులు ఉంది కదా, మరి ఇది ఎందుకు టెండర్ పెట్టలే? ఇగో జంగు పట్టిపోతుంది ఈడ. ఇంత పెద్ద దగ్గర దగ్గర ఉపాధి ఇయ్యలే, ఉపాధి ఇయ్యలే అంటారు కదా, మరి ఒక దగ్గర దగ్గర 60, 120 షట్టర్లు ఉన్నాయి. మరి వీళ్ళందరికీ ఉపాధి రాదా తెల్లపురపులో? ఇవి కంప్లీట్ చేసే సోయి లేదా మీకు? ఇప్పుడు నన్ను తిడతారు, పాలకపక్షంలో ఉన్నప్పుడు తిడతారు. మీ పనే తిట్టుడా? పని చేపించుడు లేదా? మినిస్టర్ దగ్గరకు పోయి గిట్లుందా అన్న అని చెప్తే ఆయన రాడా? అది బోరు, అది బోరు. పొద్దున్న లేస్తే ఎవరిని తిట్టాలి, ఏం తిట్టాలి? నేను సంవత్సరం తర్వాత ప్రెస్ మీట్ పెట్టిన, అంత ఉలికిపాటు ఎందుకు మీకు? సంవత్సరం దాకా ఒక్కరు ఒక్క మాట అనలే, అది కూడా మీ పేరు ఒక్కరిది కూడా ఎత్తలే, కానీ నా పేరు పెట్టి తిట్టిరు నిన్న మీరు. మీ పేరు ఎత్తలే. ఎంఐజీని, విద్యుత్ నగర్ను, ఎలిమెలను తెల్లాపూర్ డివిజన్లో కలపన్నారు. మీతో అవుతుందా కాదా చెప్పండి, కాదంటే కాదన్నాడు, ఖతం అయిపోయా. మీరు అది వదిలేసి అది అట్లా అన్నాడు, ఇది ఇట్లా అన్నాడు, చెర్ల స్టోరీ అవన్నీ కూడా ఇప్పుడు చెప్తా. అందుకే తెల్లాపూర్ అన్నలకు నేను ఒకటే చెప్తున్నా, ఇది గంట కానీ ఇలా ఈ విజువల్ చూడాలి, ఎందుకంటే మళ్ళా మళ్ళా వాళ్ళ మీద కూడా వేసి నా స్థాయి నేను దిగజార్చుకోలేను. కాబట్టి ఒకసారి ఇలా కులంకుశంగా చెప్పదలుచుకున్నా చెప్పేస్తా. ఇది చూడండి, ప్లస్ గద్దార్ ఆడిటోరియం అక్కడ సెల్లార్ తీసి పెట్టి ఈ పనులన్నీ పెండింగ్ పెట్టి, ఈ పనులన్నీ పెండింగ్ పెట్టి వర్క్ స్టార్ట్ చేయాలి. ఎందుకు ఆపిరు? దీనికి సమాధానం చెప్పండి. కాంగ్రెస్ కూడా తీసి రెడీ ఉంది, పని అయిపోయింది. మా 10 పోగానే పని అయిపోయింది. ఎందుకు ఆగింది? ఎవరు ఆపిర్రు?
దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, ఇవన్నీ మీరు తెల్లాపూర్ ప్రజలకు తెలవాలి, తిట్లాటలు వద్దు.
ఫస్ట్ ఎయిడ్ అనుకున్నారా?
ఈరోజు తెల్లాపూర్ ప్రజలకు సౌకర్యంగా ఉండాలి, తెల్లాపూర్ ప్రజలు ఇబ్బంది పడొద్దు. ఇదంతా సిటీ టౌన్ అవుతుంది. 2 లక్షలు 3 లక్షలు అడుగుతున్నారు అని చెప్పి, 2 లక్షలు 3 లక్షలు అడుగుతున్నారు అని చెప్పి ఇది వైస్ చైర్మన్ రాములు గౌడ్ గారు, మా కౌన్సిలర్లు అందరూ తీర్మానం చేసి హరీష్ అన్న గారి ఆశీర్వాదంతో, అప్పుడున్న మహిపాల్ రెడ్డి గారు కూడా దీనికి సహకరించి, హరీష్ అన్న 100% హరీష్ అన్న ప్రతి విషయంలో కలెక్టర్ ఫోన్ కొట్టి అన్ని విషయాలలో హెల్ప్ చేసిండు. కానీ మీకు ఒకటే ఉదాహరణ చెప్తున్నాను, గుడ్ల కుమార్ అని మొన్న మా ఇంటికి వచ్చిండు, ఆటో నడుపుతాడు మా సోదరుడు, మా సాగర్ తీసుకొచ్చిండు. అన్న ఫంక్షన్ హాల్కు 2,10,000 అవుతుంది, ఏమైనా హెల్ప్ చేయంటే పుస్తమెట్టలు ఇచ్చినా నేను ఆ సెకండరీ. కానీ ఇది 25,000కు తీర్మానం చేసినాం. ఫంక్షన్ హాల్ ఎంత, వీళ్ళంతా పాలకవర్గం 25,000కు, 25,000కు ఇస్తే 1,10,000లా ఇంకా దాదాపుగా 1,90,000, 80,000 మిగులుతుంది, 80,000 మిగులుతుంది. అందులో భోజనాలు అయిపోతుంది, డెకరేషన్ అవుతుంది, పిల్ల పెళ్ళి అవుతుంది. దానికి తోడు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఉంది. ఇది తక్కువ చేసి అది పెడితే పెళ్ళే అయిపోయి. నేనేమంటున్నా, గీ తిట్టుడు పోటీ వద్దన్నా, గిది ఓపెన్ చేపిండే, గిది ఓపెన్ చేపిండే, గీ ఎన్ని పనులున్నా ఏమున్నా ఈ ఒక్క వీడియో ప్రతి ఒక్క తెల్లాపూర్ వాసి చూడాలనేది నా కోరిక. ఎవరు తప్పుంటే వాళ్ళని ఇది విన్న తర్వాత మీరే నిలదీయండి. దయచేసి ఈ వీడియో ఖచ్చితంగా తెల్లాపూర్, ముఖ్యంగా అందరు చూసినా సంతోషము. తెల్లాపూర్ ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క మహిళ, అన్నదమ్ములు అందరు చూడాలి. మరి చిన్న ఇక్కడ అందరూ వచ్చేసిన ప్రతి ఒక్కరికి మాజీ vice chairman Ram, PSC chairman Buchanna గారికి, కౌన్సిలర్ లచ్చన్న గారికి, మోహన్ రెడ్డి గారికి, దయాకర్ రెడ్డి గారికి, జైపాల్ గారికి, మా కౌన్సిలర్ ఎక్స్ రవిబాబు గారికి, కుమారన్న గారికి, ఎక్స్ కౌన్సిలర్ నాగరాజు గారికి, ఎక్స్ వార్డు మెంబర్ సగన్ గారికి, మా దేవన్న మున్సిపల్ అధ్యక్షుడు మాజీ ఉప సర్పంచ్ గారికి, శ్రీశైలం గారికి, శ్రీకాంత్ జ్యోతిశ్రీ గారికి, ఎక్స్ కౌన్సిలర్ గారికి, ఆయకట్ట చైర్మన్ నరసింహన్న గారికి, నాయ బ్రాహ్మణ సంఘం సత్యన్న పాండు గారికి, మా ఒడ్డె శ్రీని గారికి, నాయ బ్రాహ్మణ సంఘం మా మంగళ రాజు గారికి, మా శ్రీశైలం కౌన్సిలర్ గారికి ప్రెస్ మీట్ లెక్క పెట్టినాం. దీన్ని గమనించాలి. ఫస్ట్గా ఇది 8 కోట్లు, దాదాపుగా 10 కోట్ల దాకా పెట్టి అప్రాక్సిమేట్లీగా ఈ ఫంక్షన్ హాల్ తెల్లాపూర్ సౌకర్యార్థం నిర్మించడం జరిగింది. నిర్మించి పోయిన సంవత్సరం దీన్ని ఓపెన్ చేస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు వద్దన్నారు. కలెక్టర్ కూడా ఏమన్నారంటే, మినిస్టర్ గారు ఓపెన్ చేస్తున్నారు, దీన్ని మీరు చెయ్యొద్దు అన్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఆయన కూడా చేస్తాన్నాడు. అన్న మీరు అర్థం చేసుకోండి, మినిస్టర్ గారు చేస్తారంటే ఎమ్మెల్యే గారు చేస్తున్నా కూడా మినిస్టర్ గారి మీద గౌరవంతో తెల్లాపూర్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు అన్నారు కదా, వాళ్ళ మాట కూడా గౌరవం ఇవ్వాలి. కలెక్టర్ కూడా 140 పలకలు ఉన్నాయి, అవి ఓపెన్ చేస్తావా, ఈ ఫంక్షన్ హాల్ ఓపెన్ చేస్తారంటే, అమ్మ మీరు ఏం చెప్తా చేస్తారంటే మీరు అది చేసుకోండి, ఇది మినిస్టర్ గారు చేస్తారని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అందులో భాగంగా వాళ్ళ మాట గౌరవించి వాళ్ళు ఇష్టం. అయితే ఒకటి గమనించాలి, ఇదంతా చెత్త చూడండి, కుక్కలు రకరకాలుగా అన్నీ కూడా ప్యాకర్లు పోవడం జరుగుతుంది. మీరు ఇవన్నీ తీయాలి. కట్టాం. ఇగో ఇక్కడ లిఫ్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది.